రాజు అడుగుతున్నారు, వయసు ముప్పై, అమలాపురం నుంచి. ఏమైనా అన్నయ్య వందనాలు. అన్నయ్య, మొన్న మీరు నిత్యత్వం గురించి మాట్లాడుతూ యేసు ప్రభు వారికి నిత్యత్వం దేవుడు పెట్టిన భిక్ష అన్నారు. యేసు ప్రభు వారు అంత తక్కువైన వారా? ఏమంటే మళ్ళీ ఇదో కొత్త ప్రశ్న అన్నాను. అవును, యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారుకి తండ్రి భిక్ష పెట్టారు. యేసుక్రీస్తు వారుకి తండ్రి భిక్ష పెట్టారు. అయితే ఇప్పుడు మీకు సరైన మాట చూపించాలి నేను, తప్పదు. మరి హెబ్రీ పత్రిక చూడండి. మరి మీరు హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం. ఇప్పుడు ఇలా మాట్లాడితే యేసుప్రభుని బిచ్చగాడా అని అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదో మీకు చూపిస్తాను ఇప్పుడు. అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదో మీకు చూపిస్తాను ఇప్పుడు. యేసు ప్రభు వారి ఈ మాట హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఏమని రాయబడింది చూడండి ఆయన కోసం.
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికంటే ఈయన నిన్ను రక్షించుకోలేడా?
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగల వానికి
ఏమండి, యేసు ప్రభు తండ్రితో సర్వశక్తిమంతుడు, ఆయనతో సమానుడు అని మనం అనుకుంటున్నాం కదా. ఓకే, సమానుడిగా సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి. ఆ ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు?
తన్ను మరణము నుండి రక్షింపగల వానికి
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట?
ప్రార్థనలను యాచనలను సమర్పించి.
ప్రార్థనలు. యాచన అంటే ఏంటి చెప్పండి? యాచన అనే పదం ఏంటి చెప్పండి? యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. మీకు అర్థమైందా లేదా? యాచన, యాచకులు, యాజకులు కాదు, యాచకులు. యాచ, యాచన అంటే నాకు ధర్మం చేయండి అయ్యా, నాకు కొంచెం సహాయం చేయండి అయ్యా, నాకు ఇవ్వండి అయ్యా. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అడగడం, నానా నాకు బూట్లు కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. నానా నాకు బైక్ కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. నానా నాకు డ్రెస్ కావాలి నానా, అడుగుతుంది అమ్మాయి తల్లిని. అమ్మా నాకు డ్రెస్ కావాలమ్మా, యాచిస్తుంది. సరేనా, బట్టలు కావాలా? ఓకే కొనుక్కో, ఇస్తున్నాను డబ్బులు, ఎంత కావాలి? బైక్ కావాలా నాన్న నీకు? ఓకే కొంటానులే, ఇస్తానులే, నువ్వు అడిగావుగా, నువ్వు అడుగుతున్నావు కదా నన్ను. తల్లిదండ్రులైన వాళ్ళని ఎంతోమంది పిల్లలు అడుగుతారు. దానికి తల్లిదండ్రులు ఇచ్చేది ఏంటి? దానం. దానికి తల్లిదండ్రులు ఇచ్చేది ఏంటి? దానం. మరి పిల్లలు అడిగిన దాన్ని ఏమంటారు? యాచన. ఇప్పుడు యేసుప్రభుకు కొడుగ్గా ఎవరిని యాచిస్తున్నాడు? యాచన. యాచన అంటే చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. ఎప్పుడు మాట్లాడినా ప్రూఫ్.
ప్రియమైన వార్లారా, మన ప్రభు రక్షకుడు, సర్వలోకానికి లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుకి కృతజ్ఞతలు. మరి నిజమైన లోకరక్షకుని నమ్మిన క్రైస్తవులు ఎంత అమాయకంగా, ఎంత ఆశ్చర్యంగా, ఎంత మరి అవమానకరంగా మరి దేవుని వాక్యాన్ని వివరించారో మనము ఒక్కసారి మరి హెబ్రీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం ప్రియులారా. హెబ్రీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనము. శరీరధారయున్న దినములో మహారోదనతోనూ కన్నీళ్లతో తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యోచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక మరి పౌలుగా రాసిన పత్రిక. మరి యేసుక్రీస్తు ప్రభు నేను తండ్రికి మొరపెట్టుకున్నాను, నేను బిచ్చమెత్తుకుంటున్నాను, మరి నా దీనస్థితి ఎవరికి లేదని ఇక్కడ చెప్పలేదు ప్రియులారా. పౌలు గారు చూసినాడు కాబట్టి ఆయన దేవుడై ఉండి, సర్వాధికారైన దేవుడై ఉండి మన పాపాల కొరకు, మన అపరాధాల కొరకు ఆయన పడిన ఒక బాధ, కష్టము మరి ఇక్కడ వివరించాడు ప్రియులారా. మరి ఆయన ఎంత జ్ఞానం మరి లేకుంటే ఎంత అజ్ఞానం మనకి తెలియదు, కానీ బైబిల్ తెలియకపోయినా మరి అమాయక ప్రజలకి మోసం చేస్తున్నారు ప్రియులారా. మరి మనము బైబిల్ గ్రంథాన్ని చదివి ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలని మరి ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఎంత బాగా మనకు దేవుడు వివరించారు ప్రియులారా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్పలేదు ప్రియులారా, పౌలు గారు చెప్తున్నాడు. ఆయన చూసి యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన పడిన కష్టము, బాధ మనము కూడా శరీరసారంగా ఉన్నప్పుడు మరి దేవుడై ఉండి ఆయన ఇంత బాధ, ఇంత వేదన అనుభవించాడు కాబట్టి మనము మరీ ఎక్కువ విబ్బం బాధ, మరి ఇంకా రోదన తండ్రి దేవుని పట్ల మనము చూపించి అలా భయభక్తులు కలిగి బ్రతికితే తప్ప మరి తండ్రి రాజ్యానికి వెళ్ళమన్న ఒక మాట ప్రియులారా. ఆ మాటని బట్టి మరి ఆ అజ్ఞాని ఏమంటున్నాడంటే మరి ఆయన బిచ్చగాడు, బిచ్చమెత్తుకుంటున్నాడు అని చెప్తున్నాడు ప్రియులారా. సిగ్గులేక మాట్లాడుతున్నాడు. మరి అలాంటి వారు క్రైస్తవుగా జీవడము వ్యర్థమని అనిపిస్తుంది ప్రియులారా. క్రైస్తవుడుగా ఆ పేరు ఆ పేరు కూడా వాళ్ళకి సరైనది కాదు ప్రియులారా. అర్థం చేసుకున్నాల. ఎంత గొప్పగా పౌలు గారు దేవుణ్ణి వర్ణించి ఇక్కడ మనకి అర్థమయ్యే రీతిలో వాక్యాన్ని ఇస్తే ఆయన క్రీస్తు మరి ప్రభు ఆయన యేసు ప్రభు అని పేరు కూడా ఎత్తడం లేదు ప్రియులారా. ఆయన ఒక మరి ఏదో ఎంత భయంకరంగా చులకనగా మాట్లాడుతున్నాడంటే, మరి యేసుక్రీస్తు ప్రభు పక్కలో ఉన్నప్పుడు పేతురికి మరి సైతానుడు పట్టినప్పుడు మరి ప్రభు గద్దించినట్లు అట్లా దుష్టాత్మ వాళ్ళకు ఆవరించిపోయింది. కాబట్టి ఒక మహానుభావుడు వాళ్ళ దాంట్లోనే మరి సమరయ స్త్రీ ఉదాహరణ తీసుకుని అక్కడ యేసుక్రీస్తు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. మరి ఇప్పుడు ఉన్నవాడు అనే మాటను బట్టి మరి యేసుక్రీస్తు ప్రభునే పోల్చాడు. మరి వాళ్ళలో ఎంత దుష్టాత్మ కార్యం చేస్తుందో మీరు ఆలోచించి వాక్యాన్ని సరిగా అర్థం చేసుకునాలని ప్రభుపేట మనవి చేస్తూ ప్రియులారా చూద్దాము, చదువుదాం. మరి బైబిల్ గ్రంథంలో మరి అద్భుతమైన మాటలు దేవుడు ఏమి రాపిచ్చాడో మనం చూద్దాము. కొలొస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదైదో వచనం నుంచి చదువుకుందాము. కొలొస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదైదో వచనము. ఆయన అదృశ్య దేవుని స్వరూపే సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు అంటున్నాడు ప్రియులారా. సర్వ సృష్టికి ఆయనే ఆది సంభూతుడు, ఆయనే నిత్యుడు, ఆయనే నిజమైన దేవుడు ప్రియులారా. ప్రియులారా, ఆయన తండ్రికి బిచ్చమడుకునేంత దీన పరిస్థితి నీలాక అజ్ఞానిగా, నీలాక మూర్ఖుడు కాదు ప్రియులారా. ఆయన సర్వసం సర్వసృష్టికి ఆది సంభూతుడు, ఆయనే నిజమైన దేవుడు, ఆయనే భూమి ఆకాశాన్ని సృష్టించిన వాడు. నువ్వు యేసు తండ్రి అయిన దేవునికి మహిమపరిచినంత మాత్రంగా యేసుక్రీస్తు ప్రభుకి ఏ బాధ అవ్వదు ప్రియులారా. తండ్రి దేవునికి నువ్వు మహిమపరిచావంటే యేసుక్రీస్తు ప్రభుని కూడా మహిమపరిచినట్లే. యేసుక్రీస్తు ప్రభుని నువ్వు మహిమపరిచావంటే తండ్రి అయిన దేవుని మహిమపరిచినట్లే, పరిశుద్ధాత్మ దేవుని మహిమపరిచినట్లే. పరిశుద్ధాత్మ దేవుని నువ్వు మహిమపరిచావంటే తండ్రి అయిన దేవుని మహిమపరిచినట్లే, యేసుక్రీస్తు ప్రభుని మహిమపరిచినట్లే ప్రియులారా. అది తెలియక మూర్ఖులుగా ప్రజలు మరి ఎంత ఒక్కరిగా వాక్యాన్ని మరి తారుమారు చేస్తున్నారో మీరు ఆలోచించి, మరి వాళ్ళు ఎంతో మేమే జ్ఞానులము, ఇంకా మా తప్ప బైబిల్ ఎవరికి తెలియదన్నట్లు మరి ప్రజలకు మోసం చేస్తున్నారు ప్రియులారా. మీరు ఆలోచించాలి ఈ మాటలు. మరి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఆయన బిచ్చమెత్తుకునే దేవుడు కాదు. నీ పాపాలు నా పాపాల కొరకు ఆయన బాధ అనుభవించి కష్టం అనుభవించినందుకు నీకు చులకనగా కనపడుతుంది. నేను ఒక అద్భుతమైన మాట చూపిస్తాను, ఆ మాటకు నువ్వు ఏమంటావో మరి మరీ ఎంత అజ్ఞానంగా వెళ్ళిపోతావో చూద్దాం ప్రియులారా. మరి రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం ప్రియులారా. పితరులు వీరి వారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడయుండి నిరంతరము స్తోత్రాలుడై ఉన్నాడు. ఆమేన్ అంటున్నాడు ప్రియులారా.